Veterinary Vignanam YouTube channel రెగ్యులర్గా చూస్తున్న రైతులు అడిగే ప్రశ్నకు సమాధానం ఈ షార్ట్. పశువులు లేదా జీవాలు తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్నాయని, ఆ జ్వరం రెండు మూడు రోజులు తగ్గకుండా ఉంటుందని, పాడి పశువుల్లో పాల దిగుబడి, జీవాల్లో శరీర బరువు పెరుగుదల ఎఫెక్ట్ అవుతుందని చాలామంది రైతులు తెలియజేస్తున్నారు. దానికి చికిత్స ఎలా చేయాలో అర్థం కావట్లేదంటున్నారు. సాధారణ శరీర ఉష్ణోగ్రత కంటే అత్యధికంగా అంటే నూట ఆరు నుంచి నూట ఏడు డిగ్రీల ఫారెన్ హీట్ ఉన్నప్పుడు, అది ఎక్కువ రోజులు ఉన్నప్పుడు కేవలం మూడు నాలుగు ఇంజక్షన్లు మూడు నుంచి ఐదు రోజులు చేస్తే చాలు, పశువులు గొర్రెలు జ్వరం నుండి కోలుకోవడం ఖాయం. ఆ ఇంజక్షన్ల పేర్లు, వాడే మోతాదు, చేసే పద్ధతి మొదలగు వివరాలు వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ మెయిన్ వీడియోలో ఉన్నాయి. అలాగే జ్వరం ఎందువల్ల వస్తుంది, రాకుండా ఏ ఏ యాజమాన్య పద్ధతులు ఆచరించాలో వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది.